Hi and welcome to Mee Delhi Vakula Akka. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? హ్యాపీయే కదా? ఈరోజు ten sure short signs of spiritual awakening అయిన వాళ్ళ గురించి తెలుసుకుందాం. Spiritual awakening అంటే ఫస్ట్ మనం అనుకుంటాము ఆధ్యాత్మిక ఉన్నతిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అంతా ఆనందంగా ఉంటుంది అనుకుంటారు, కానీ అలా కాదండి. ఫస్ట్ సిమ్టమ్, ఫస్ట్ సైన్ ఏంటంటే you start to lose everything. మీరు అన్నిటినీ కోల్పోతూ ఉంటుంటారు. అప్పుడు మీరు అనుకోండి మీ ఆధ్యాత్మిక ఉన్నతి మొదలైంది అని, అంటే Spiritual awakening స్టార్ట్ అవ్వబోతుంది అని. అలాంటప్పుడు మీరు బాధపడకూడదు, పెయిన్లో ఉండకూడదు. అంటే అర్థం వాళ్ళు క్రౌడ్ని ఫాలో చేయరు. ఒకవేళ అయ్యే ముందు సైన్ నేను మీకు చెప్పాను ఏంటంటే, మీరు మీకు అనిపిస్తూ ఉంటుంది అందరినీ నేను కోల్పోతున్నాను ఎందుకు అని. అది దాటి వెళ్తే మీకు దాటిన వాళ్లకు క్రౌడ్ అనేది, క్రౌడ్ అంటే మన జనాలు ఉంటారు కదా, ప్రపంచాన్ని ప్రపంచంలో ఉన్న జనాల ఒపీనియన్స్ని ఫాలో అవ్వరు, వాళ్ళతో బ్లెండ్ అయిపోరు అనమాట. Only average persons follows crowd. అంటే జనాల ఒపీనియన్స్, వాళ్ళ ఆలోచనలు, పురాతన కట్టుబడులు, ఇవి వేరే వాళ్ళ ఒపీనియన్స్ ఏమీ ఉండవు వాళ్ళ మీద. అంటే వాటి మీద నడవరు వాళ్ళు. వాళ్ళ ప్రపంచం వాళ్ళు వేరే ప్రపంచంగా నిర్మించుకుంటారు. అందరూ ఏమనుకుంటారు అని ఆలోచించరు. Because they are aligned with the universe. వాళ్ళు నవ్వులు పాలైన ప్రపంచం అంటే మనుషులు వాళ్ళ చుట్టూతా ఉన్న ఏమనుకున్నా పర్వా ఉండదు వాళ్ళకి. వాళ్ళకి స్పిరిచువల్ విషయాలు నచ్చుతాయి. అంటే meditation చేయడం నచ్చుతుంది, గంటల గంటలు కూర్చొని ఒంటరిగా ఉండడం నచ్చుతుంది, మంత్రాస్, పూజ చేయడం, ఇవన్నీ పూజలు, శ్లోకాలు, అంటే ఆ మ్యూజిక్ వినడము, బ్లిస్ఫుల్గా ఒంటరిగా టైం గడపడం అంటే చాలా నచ్చుతుంది వాళ్ళకి. అంటే ప్రపంచాన్ని ఒక కొత్త కోణంలో చూస్తారనమాట. అదొకటి. ఇంకా వాళ్ళ ఇంట్యూషన్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది, వాళ్ళ పర్స్పెక్టివ్ కూడా మారుతుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటారు, నో డబుల్ ఫేస్డ్. వాళ్ళు ఒక అంటే ఎనర్జీ బిలియనేర్ అయిపోతారనమాట. అంటే అంటే వాళ్ళ విదిన్ డీప్ ఒక పర్పస్ కోసం ఉన్నాను నేను ఇక్కడ అన్న విదిన్ వాళ్ళ ఫీలింగ్ ఉంటుందన్నమాట వాళ్ళకి. అంతేకాకుండా వాళ్ళకి అగ్లీ ఫేసెస్ అంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అనే బాధ ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి ఫేసెస్ అన్న అగ్లీ ఫేసెస్ పెట్టి వాళ్ళు పోజెస్ పెట్టి ఏం ఏమైనా వాళ్ళు చేస్తున్నా కానీ వాళ్ళకి ఏమనిపించదు, వేరే వాళ్ళు ఇన్సల్ట్ చేస్తారా అని కూడా. So be ready to get call you crazy. Sometimes అందరూ మిమ్మల్ని పిచ్చోళ్ళు అనుకోవచ్చు. ఎవరైతే స్పిరిచువల్ అవేకనింగ్లో ఉన్నారో వాళ్ళని వాళ్ళతో ఉండడానికి ఇరిటేట్ అవుతారు సమ్టైమ్స్ పీపుల్, జనాలు వాళ్ళని. ఇవన్నీ మనకి నాకు తెలిసినవి మీకు మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంటే సమ్టైమ్స్ పీపుల్ ఇరిటేట్ అయిపోతారు మీతో ఉండడానికి because of your high vibrational energy. So <laughs> get ready to be insulted. Fun చేయడం అంటే మిమ్మల్ని నవ్వులు పాలు చేయడం, make fun of of you, ఇవన్నీ జరుగుతాయి. అప్పుడు అలా జరిగినా కానీ అవి ఏమీ పట్టవు. అది Spiritual awakening అంటే అసలు ఇది. No drama, no conflicts, no competition. Deja vu. Deja vu అంటే మీకు తెలుసా? డేజావు అంటే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది మీకు కొన్నిసార్లు నేను ఇది ఎక్కడో చూశాను అని. ఈ ఇప్పుడు ఒకసారి కళ్ళు మూసుకుంటారు, కళ్ళు మూసుకోగానే కలలు కాదండి నేను చెప్పేది, ఏదైనా కళ్ళు మూసుకుంటారు లేదంటే కళ్ళు తెరిచి చూసినప్పుడు ఏదైనా కనిపించడం, ఒక ప్లేస్కి వెళ్తే మీరు ఎప్పుడో ఆ ప్లేస్కి వెళ్ళినట్టు, దీన్ని డేజావు అంటారు. కొన్ని కొన్ని మీకు ముందే తెలుసు అని అనిపిస్తూ ఉంటుంది, అవన్నీ అనమాట. ఇంకా ఏంటంటే మనము ఇతరుల్ని త్వరగా క్షమించేస్తుంటాం, ఫర్గివ్ అదర్స్. ఇలా స్పిరిచువల్ అవేకన్ అయిన వాళ్ళకి ఇంకేం సైన్స్ ఉంటాయంటే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తాయి. సింక్రానిటీస్ అంటే సింక్రానిసిటీస్ ఎలాంటివంటే నంబర్స్ కనిపించడము, ఇతరుల ఆరా కూడా కనిపిస్తుంది. చాలా ఎక్కువ మేజర్ Spiritual awakening ఉన్న వాళ్ళకైతే ఆరాస్, సమ్ సైన్స్ ఇవన్నీ కనబడతాయి. లైట్, మెడి వైల్ meditation చాలా కనబడుతూ ఉంటాయి, సౌండ్స్ వినడం ఇవన్నీ కనిపిస్తాయి. నాకు ఒకటి ఇష్టమైంది ఏంటంటే స్పిరిచువల్ అవేకనింగ్లో ఇవన్నీ ఉంటాయి, but they don't force love, relationship, friendship, connections. అంటే ఇవన్నీ ఫోర్స్గా ఏమి ఉండదు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు యాజ్ it ఈస్గా, ఏదున్నా యాజ్ it ఈస్గా. అంటే అగేనెస్ట్ స్పిరిచువల్ లా అనేది వెళ్ళరు. అంటే స్పిరిచువల్ లా అనేది ఒకటి ఉంటుంది, దానికి అగేనెస్ట్గా వాళ్ళు వెళ్ళరు.
అంటే ఈ రోజుల్లో చూస్తాం కదా, లవ్ అంటే ఇది కావాలంటే కావాలి నాకు.
అర్థం లేని senseless, meaningless talk, gossips, anger, jealousy, అంటే చిన్న చిన్న మాటలు ఉంటాయి కదా, అవన్నీ అసలు పట్టవు వాళ్ళకి, ఎక్సైట్ అవ్వరు వాటికి. వాళ్ళకి ఎలా అంటే ఇష్టం, they love their own solitude, loving yourself. అంటే మీకు ఎంజాయ్, మీరు మీ కంపెనీని ఎంజాయ్ చేయడం, వావ్ నేను చాలా బ్లిస్ఫుల్గా ఉన్నాను అనుకోవడం, ఇవన్నీ జరుగుతాయి లోన్లీ ఉంటే. ఇప్పుడు బాధపడము. ఫస్ట్ సైన్ చెప్పాను కదా, ఫస్ట్ అన్నీ పోతూ ఉంటాయి మీకు. <laughs> మీ దగ్గర నుంచి ఏదా మీ మీరు అనుకోవచ్చు మీరు రిలేషన్స్ నుంచి కట్ ఆఫ్ అయిపోతున్నారు, మీకు ఇలా జరుగుతుందని మీరు బాధపడుతుంటే that is a spiritual sign of awakening. ఇంకొక మెయిన్ ఏంటంటే షో ఆఫ్ అనేది ఉండదండి, డిటాచ్డ్గా ఉంటారు మీరు. షో ఆఫ్ అంటే నా గురించి ఏమనుకుంటున్నారు, లేకపోతే వాళ్ళని చూసి సొసైటీని చూసి మీరు కాపీ క్యాట్స్ లాగా వాళ్ళు చేసిందే చేయాలి అట్లా ఉండదు. మ్యూజిక్ మనం ఏదైనా విన్నామంటే శ్లోకాలు ఎక్కడైనా చదివిన ఎక్కడో విన్నట్టు ఉంటుంది. నేనైతే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ శ్లోకాలు విన్నా, లేదంటే ఏదైనా సాంగ్స్ స్పిరిచువల్ డివోషనల్ విన్నా ఎక్కడో విన్నట్టు ఉన్న ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం మ్యూజిక్ని చదవగలుగుతాం. అంటే ఎవరు ఇంటెన్షన్ ఆఫ్ మ్యూజిక్, ఈ మ్యూజిక్ రాయడం, ఈ సాంగ్ రాయడం బిహైండ్ కారణం ఏంటి అనేది పర్పస్ని తెలుసుకోగలుగుతారు అంత ఈజీగా. అంటే ఆ సాంగ్ కంపోజర్ యొక్క మైండ్ని చదవగలుగుతారు సాంగ్ వింటుంటే. అదొకటి. మళ్ళీ బిలీఫ్ సిస్టమ్, మీ బిలీఫ్ సిస్టమ్ స్పిరిచువాలిటీలో ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మీకు రిలీజియన్ రిలీజియస్ బిలీఫ్ సిస్టమ్ ఉండదు, మీరు అర్థం చేసుకుంటారు. You will understand every religion. మీరు అన్ని రిలీజియన్స్ని, ఎందుకంటే that everything is you know now ఇప్పుడు తెలుసు కదా Spiritual awakening అయ్యాక ఎనర్జీ ఎంత అని, that is only one, అంత సుప్రీమే, that is God or universe Joby. And you will not be able to connect with people. మీరు మామూలు మామూలుగా ముందులాగా అందరితో కలు కలువుడిగా ఉండలేకపోతుంటారు because of your vibrations. అదొకటి. ఎందుకంటే నార్మల్ టాక్ అసలు మీకు నచ్చదనమాట. నార్మల్ టాక్లో మీకు ఏ వాల్యూ అనేది ఉండదు, మీరు జడ్జ్ చేయరు కూడా వేరే వాళ్ళని. ఇలాంటి వాళ్ళు స్పిరిచువల్ అవేకన్ అయిన వాళ్ళు don't judge, never judge, they will never judge others. మీకు ఇంకొకటి, మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అంటే మీకు కొన్ని సాల్వ్ అవ్వట్లేదు అనిపించినవి, మీకు డౌట్స్ ఉంటే మీ డౌట్స్ మీరే తీర్చేసుకోగలుగుతారు. ఎందుకంటే మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ మీకు దొరుకుతాయి వెంటనే.
డ్యూరింగ్ meditation అవ్వచ్చు, ధ్యానంలో అవ్వచ్చు, లేదంటే కొన్ని సైన్స్ ద్వారా కూడా మీకు ఆన్సర్స్ అనేవి లభిస్తాయి. బర్డ్స్, నేచర్ ద్వారా, లేదంటే ఇంకా మీకు మీకు క్వశ్చన్ అడిగితే మీకు దేవుణ్ణే కాదు, మీకు బయట కూడా ప్రకృతిలో మీకు ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. ఇంపార్టెంట్ విషయం ఒకటి ఉందండి, ఏంటంటే యాంగ్జైటీ ఉండదు వాళ్ళకి. యాంగ్జైటీ అనేది ఉండదు. ఎవరైతే స్పిరిచువల్ ఆధ్యాత్మిక ఉన్నతి వైపు నడుస్తున్నారో వాళ్ళు వాళ్ళలో యాంగ్జైటీ ఉండదు. యాంగ్జైటీ అంటే ఏదైనా కావచ్చు. యాంగ్జైటీ అంటే ఫస్ట్ ప్రపంచంలో ఏం జరుగుతుంది, పక్కన ఏం జరుగుతుంది, నా పక్కన ఏం జరుగుతుంది, నన్ను వదిలి ఇంకా పక్కన ఏం జరుగుతున్నా దాంట్లో ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఇన్ the sense, ఇప్పుడు కొంతమంది ఉంటారు మన సందులోని కొంతమంది జనాలు చూసి నలుగురు కూర్చొని మాట్లాడుకుంటారు, ఆ ఇంట్లో ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ గాసిప్స్ కదా, ఇలాంటి చిన్న చిన్న విషయాలు అనమాట. అయ్యే కాకుండా యాంగ్జైటీ అంటే ఇప్పుడు మన మైండ్లోకి వచ్చినా కానీ వాళ్ళకి ఏమనిపిస్తుందంటే అది అన్నెసెసరీ అనిపిస్తుంది. This thought is unnecessary అంటే థాట్స్ని కూడా వాళ్ళు ఫైండ్ అవుట్ చేయగలుగుతారు. ఈ థాట్ మంచిదా, ఇది కాదా అని, ఇది యాంగ్జైటీనా కాదా అని అది అక్కడ కట్ చేయగలుగుతారు. అదొకటి. ఇంకొక మెయిన్ థింగ్ ఇంకోటి ఉందండి, ఈజీలీ మేనిఫెస్ట్ చేయగలుగుతారు. Spiritually awakening people will manifest easily whatever they want. ఇదొకటి. సో ఇప్పుడు అర్థమైంది కదండి, నాకు తెలిసిన నేను మీతో షేర్ చేసుకున్నాను. Thank you, thank you, thank you all. Thank you so much. Subscribe my channel and share the video.